కొడవలూరు మండల కేంద్రంలో మనడబ్బు మన లెక్కలు కార్యక్రమం ద్వారా పొదుపు మహిళల రుణాల లెక్కలపై ఏపీఎం కృష్ణవేణి విఏఓలతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీఎం కృష్ణవేణి విఏఓలతో కలిసి కొడవలూరు సెంటర్ నుండి ఏపీఎం కార్యాలయం వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీఎం కృష్ణవేణి మాట్లాడుతూ గ్రామంలో ఉన్న పొదుపు గ్రూప్ సభ్యుల వారు కట్టిన పొదుపు డబ్బు ఎంత ఎంత కట్టాలి అని ప్రతి లెక్క డైరెక్ట్ గా పొదుపు సభ్యులకు తెలిసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక యాప్ డౌన్లోడ్ కి తీసుకురావటం జరిగిందని, పొదుపు రుణాలు తీసుకున్న సభ్యులు ఏ బ్యాంకులో జమ చేస్తున్నారో ప్రతి లెక్క మెసేజ్ రూపంలో పొదుపు మహిళలకు సంబంధించిన మొబైల్ కి చేరడం జరుగుతుందని అన్నారు. దీని ద్వారా ఎవరికీ మోసం జరగకుండా తాము చెల్లించే ప్రతి రూపాయి లెక్క నేరుగా పొదుపు రుణాలు తీసుకున్న బ్యాంక్ సభ్యులకు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చని తెలిపారు.
మన డబ్బులు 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 డబ్బులు మన డబ్బులు మన డబ్బులు మన డబ్బులు.
దృష్టికి అయితే ఏం రాలేదు. మేమంతా ఏం తీసుకోరు వాళ్ళు, వాళ్ళకంతా వివోఎల్కే శాలరీస్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు మామూలుగానే వాళ్ళకి వర్క్ చేయడం జరుగుతుంది. మీటింగ్ ఆన్లైన్లో మొబైల్ బుక్ కీపింగ్ అవన్నీ చేస్తున్నారు సార్. మన వర్క్ అయితే ఎవరు చెప్పింది లేదు సార్.
నాయుడుపాలెంలో కొంతమంది మహిళలు ఇదే విధంగా ఒక వ్యక్తికి డబ్బులు ఇచ్చి కట్టమంటే వాళ్ళు వాళ్ళ అకౌంట్లో అంటే వాళ్ళు వాడేసుకొని.
ఇప్పుడంతా ఆన్లైన్ వర్క్ సార్. ఇప్పుడంతా డైరెక్ట్ క్యాష్ ఇన్ హ్యాండ్ అయితే లేదు. ప్రతి ఒక్కరికి ఆన్లైన్ అకౌంట్ నెంబర్ ఇచ్చి అకౌంట్కే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు శ్రీనిధికి కూడా డైరెక్ట్గా అప్పుడు వివో నుంచి ట్రాన్స్ఫర్ పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే మాకు ఈ మంత్ నుంచి అయితే మొబైల్ నుంచే వాళ్ళు మెంబర్ మొబైల్ నుంచే ట్రాన్స్ఫర్ పెట్టడం జరుగుతుంది. దానికి సంబంధించి యాప్ ఇచ్చున్నారు సార్. అది డైరెక్ట్గా వాళ్ళకే లింక్ అయిపోతుంది. ఇప్పుడు క్యాష్ ఇన్ హ్యాండ్ ఎక్కడ తీసుకునేది కూడా లేదు డబ్బులు, అంతా ఆన్లైన్ పేమెంట్లే.
ఓకే.
అది కూడా ఇప్పుడు వివో కూడా కట్టేది లేదు. డైరెక్ట్గా మెంబర్ అకౌంట్ నుంచి ఫోన్ పే చేసుకునే అవకాశము ఇచ్చారు సార్. అది ఈ మంత్ నుంచి జరుగుతుంది.
ఈ విధంగా గ్రూప్ మహిళలందరికీ అవగాహన కల్పిస్తున్నారు.
అవగాహన కల్పిస్తాం సార్. ప్రతి వివోలో కూడా ఇట్లాగే మీటింగ్ పెట్టి ఇప్పుడు మండలంలో పెడుతున్నాము. నెక్స్ట్ వివోలలో కూడా ముప్పై ఆరు మంది సీసీలు ఉన్నారు, నలుగురు సీసీలు సార్. వాళ్ళందరూ కూడా వెళ్ళి అక్కడ మీటింగ్ పెట్టి అందరికీ అవగాహన అవగాహన కల్పిస్తుంది జరుగుతుంది సార్.
Okay, thank you.